ఎవరైతే ఉన్నారో గౌతమి గారు అని సినిమా యాక్ట్రెస్ వారిని కానీ, లేదా ప్రఖ్యాత ఆంకాలజిస్ట్ నోరి దత్తాత్రేయుడు గారిని కూడా అడ్వైజర్గా పెట్టుకోవడం, వారి సలహా సూచనలు కూడా తీసుకుంటూ ఇవాళ నివారణ దిశగా చర్యలు చేపడుతున్నాం, లేదా ప్రాథమిక దశలోనే గుర్తించి సరైన చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నాం. మొత్తంగా ఒక క్యాన్సర్ రహిత సమాజాన్ని నిర్మించడం దిశగా ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవాళ నాలుగు క్యాన్సర్ కాంప్రిహెన్సివ్ సెంటర్లతో పాటు రెండవ దశలో అనంతపురం, కాకినాడలో కూడా ఈ సంవత్సర కాలంలో వచ్చే సంవత్సరానికి కాంప్రహెన్సివ్ క్యాన్సర్ సెంటర్ని ఏర్పాటు చేయాలని, తర్వాత మిగిలిన పదకొండు టీచింగ్ హాస్పిటల్స్లో కూడా ప్రారంభించాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై కిలోమీటర్ల రేడియస్లో ఎవరికైనా గతంలో కంటే హైదరాబాద్కి వెళ్ళాల్సిన, బెంగళూరు, మద్రాస్ వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంటే యాభై కిలోమీటర్ల రేడియస్లో బేసిక్ క్యాన్సర్ చికిత్సలు అందించి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ కోసం బయట రాష్ట్రాలకు వెళ్లకుండా డిసీజ్ బర్డెన్ ఉంటున్న ఇరవై ఐదు వాటిని గుర్తించడం జరిగింది. వాటిని జిల్లాల వారీగా మ్యాపింగ్ చేసి ఏ జిల్లాలో ఏ రకమైన కేసులు ఎక్కువ వస్తున్నాయి అనే వాటి మీద ఒక సాంకేతికమైన పరీక్షలు నిర్వహించి తద్వారా మాకుంటున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని తదనుగుణంగా పెంచుకోవడం, అదేవిధంగా optimum utilization of human resources, మాకుంటున్న వైద్య సిబ్బందిని పెంచుకునే విధంగా చూస్తున్నాం. మొత్తానికి ఈ సంవత్సర కాలంలో కేవలం క్యాన్సర్ కోసం మాత్రమే మూడు వందల పన్నెండు కోట్లు, ఎక్విప్మెంట్ కోసం మూడు వందల పన్నెండు కోట్లు ఈ నాలుగు కాంప్రహెన్సివ్ సెంటర్లో కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో అందించడం జరిగింది. ఊరికే ఎక్విప్మెంట్ అందిస్తే సరిపోదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే సరిపోదు కాబట్టి దానికి సంబంధించిన డాక్టర్లను కూడా ఇవాళ సూపర్ స్పెషలిస్టుని సూపర్ స్పెషలిస్టులను కానీ ఫ్యాకల్టీని ఐదు వందల తొంభై ఏడు మందిని ఈ సంవత్సర కాలంలో కేవలం ఆంకాలజీ విభాగంలోనే తీసుకోవడం జరిగింది. తద్వారా స్థూలంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే అతి ఖరీదైన క్యాన్సర్ బారిన పడి ఎవరు ప్రాణాలు కోల్పోకూడదు. రెండోది ఆర్థికంగా కుటుంబాలు చితికిపోకూడదు. వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవలను కూడా మరింత విస్తృతపరుస్తూ యూనివర్సల్ హెల్త్ కవరేజ్ కింద ఇవాళ ఇరవై ఐదు లక్షల దాకా కూడా ఏడు వందల ముప్పై మూడు ప్రొసీజర్లలో క్యాన్సర్కి సంబంధించి ఏడు వందల ముప్పై మూడు ప్రొసీజర్లు కూడా ఇరవై ఐదు లక్షల దాకా కూడా ఉచితంగా వైద్య సేవలు అందించడానికి కూటమి ప్రభుత్వం కంకణబద్దులై ఉంది. దానికి సంబంధించి ఇటీవలే మేము తీసుకొచ్చిన ఆర్ఎఫ్పిని, రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆమోదం తెలపడం జరిగింది.